హాయ్, చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? బెండకాయ ఒట్టి చేపల పులుసు అండి, మస్తు కుదిరింది. ఏమొద్దు, టమాటో, ఎర్రగడ్డ, ఒట్టి తునకలు, కరివేపాకు, చింతపండు, లిటిల్ బిట్ సాల్ట్, ఉప్పు, కారం సరిపోతుంది. చాలా చక్కగా కుదురుతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా చెప్తున్నావు ఏంటి, టమాటో ఎర్రగడ్డ వేగద్దా అని నేనైతే మాత్రం నన్ను అనొద్దు, మీకు సరిపోయినంత వేసుకోండి. ఇంకేముంది, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, బాగుంటుంది. సో నేను అవి కొంచెం చిటపట ఆడాక ఆనియన్స్ వేసుకోండి. కొంతమంది ఆనియన్ డీప్ ఫ్రై అయ్యాక టమాటో యాడ్ చేస్తారు, బట్ నేనైతే ఆనియన్ డీప్ ఫ్రై అవ్వకముందే నేను టమాటో యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కర్రీ లీవ్స్, ఈ మధ్యలోనే మనం కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకుంటే ఇవి మంచిగా వేగుతాయండి. సో నేను ఇప్పుడే ఉప్పు అనేది కొంచెం యాడ్ చేసుకున్నాను. సో కొంచెం వీటిని ఇలా ఫ్రై చేయండి. లిడ్ పెట్టైనా మీరు మగ్గించుకోవచ్చు. నాకేం వర్క్ లేదు కాబట్టి నేను లిడ్ అయితే పెట్టలేదు, దగ్గరుండే కలుపుకుంటూ ఉన్నాను. కొంచెం ఇలా మగ్గాక మనం చూసుకోవచ్చు, బాగా మనకు రెడ్డిష్గా అయితే అయ్యాయి. సో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ ఫ్రై ఏమి అవ్వద్దు, ఎందుకంటే ఇది మునక్కాడ అలా అయితే మనం ఫ్రై చేసుకొని సాల్ట్ కారం అనేది యాడ్ చేసుకుంటాము. ఇది బెండకాయ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి నేనైతే ఎక్కువ ఏం ఫ్రై చేయను, టేస్ట్ కూడా కొంచెం మారిపోతుంది. సో ఇలా నేను ఇట్లనే చేసుకొని కొంచెం కారపొడి, కొంచెం ఉప్పు, సాల్ట్ అండ్ then కొంచెం పసుపు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకుంటాను. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇంకో విషయం మర్చిపోయాను, ఏంటంటే మనం ఆల్రెడీ ఇందాక టమాటాలు మగ్గించేటప్పుడే కొంచెం ఉప్పు వేసాను కాబట్టి చింతపండు పులుసు వేసుకున్నాక సాల్ట్ వేసుకుంటే మనకు తెలుస్తుంది ఈ పులుపుకి ఉప్పుకి సరిపోయిందా లేదా అని. సో ఇక్కడ మనం ముందుగా చింతపండుని మంచిగా వాటర్లో నానబెట్టుకొని మీకు ఎంత కన్సిస్టెన్సీలో కావాలో అంత కన్సిస్టెన్సీలో చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఇది కొంచెం మరీ చిక్కగా ఉందని ఒక్కరోని వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీకు పులుసు అనేది ఎలా ఉండాలో ఆ కన్సిస్టెన్సీలో అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా కొంచెం వాటర్గా ఉండడానికి చూసుకున్నాను. ఇది ఒట్టి తునకలు వచ్చేసాయండి. ఒట్టి తునకలు అంటే ఏంటక్క అని అనొద్దు. ఒట్టి తునకలు అంటే కొంతమంది ఎండు చేపలు అని అంటారు. యాక్చువల్లీ మా సైడ్ కూడా ఎండు చేపలు అని అంటారు. ఇంకా తెలంగాణలో అందరూ ఒట్టి తునకలు అంటారు. అందరికీ అర్థం అవ్వాలంటే డ్రై ఫిష్ అండి. ఎలా చెప్పినా అదే కాబట్టి ఇక్కడ నేను కూర టేస్ట్ చూస్తున్నాను. నాకెందుకో కొంచెం కారము సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, because నాకు బాగా కోల్డ్ అయింది, అందుకని ఈ కర్రీ అనేది నేను ప్రిఫర్ చేసుకున్నాను ఈరోజు. సో కొంచెం కారం అనేది వేసుకున్నాను. యాక్చువల్గా నేనైతే కొంచెం స్పైసీగానే తింటాను, బట్ ఈ కోల్డ్ వల్ల ఇంకా కొంచెం స్పైసీగా తినాలనిపించింది. ఆఫ్టర్ ఒక టెన్ మినిట్స్ లిడ్ పెట్టి వస్తే ఇట్లా మంచిగా మనకు కర్రీ అనేది దగ్గర పడుతుంది.
చేప కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇంకేముంది, మనం వేడి వేడి అన్నంలో వేసుకొని కర్రీ వేసుకొని ఆస్వాదిస్తూ తినేయటమే. మీరైతే సబ్స్క్రైబ్.